Debate. నేను శ్రీకాంత్. సో మొత్తానికి రెండు రాష్ట్రాల్లో రాజకీయ పరిణామాలు శరవేగంగా మారుతున్నాయి. ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి పీఠం ప్రమాణ స్వీకారోత్సవానికి తెలుగుదేశం పార్టీ సిద్ధమవుతున్నటువంటి క్రమంలో ఇక తెలంగాణలో కూడా రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. ఇప్పటికే తెలంగాణ భారతీయ జనతా పార్టీ అట్లాగే కాంగ్రెస్ పార్టీ నేతలు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. రాబోయే కాలంలో తెలంగాణలో జెండా ఎగరేబోయే ఎగరేయబోయేది మేమే అంటూ కూడా చాలా బలంగా మాట్లాడుతున్నారు. భారతీయ జనతా పార్టీ నాలుగు స్థానాల నుంచి ఎనిమిది స్థానాలకు ఎగబాకింది. అటు కాంగ్రెస్ పార్టీ కూడా మూడు స్థానాల నుంచి ఈసారి ఎనిమిది స్థానాలు సంపాదించుకుంది. మొత్తానికి పదహారు స్థానాలతో ఈ రెండు పార్టీలు చెరిసగం రెండు జాతీయ పార్టీలు ఉంటే ఒక్క స్థానం యాజ్ యూజువల్గా ఎంఐఎం పార్టీ గెలుచుకున్న విషయం కూడా తెలిసిందే. ఇట్లా నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఎట్లాంటి యాక్టివ్ మోడ్లోకి రావాలి? ఒకవైపు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు ఓడించారు, మరోవైపు లోక్సభ ఎన్నికల్లో కూడా చాలా దారుణాతి దారుణంగా పార్టీ మూడో స్థానానికి పరిమితమైంది. గతం కంటే కూడా ఓటు బ్యాంక్ని ఇంకా చాలా వరకు తగ్గించుకుంది. ఈ ఓటు బ్యాంక్ అంతా కూడా భారతీయ జనతా పార్టీకి ట్రాన్స్ఫర్ అయింది అన్నది ఒక వర్గం నుంచి వినిపిస్తున్నటువంటి మాట. లేదు, రెఫరెండం వంద రోజుల రెఫరెండం ఏదైతే ఉందో ఆ రెఫరెండం చూసే కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు అన్నది కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసినటువంటి జిల్లాల నుంచి వినిపించినటువంటి అంశం. సో ఇట్లా నేపథ్యంలో రానున్న కాలంలో ఎట్లాంటి పరిస్థితులు తెలంగాణలో ఉండబోతున్నాయి? మరోవైపు ఇక స్థానిక సంస్థల ఎన్నికలున్నాయి, పంచాయతీ ఎన్నికలున్నాయి. ఇవన్నీ కూడా గ్రౌండ్ లెవెల్లో అన్ని పార్టీలు కూడా బలంగా దూసుకెళ్లడానికి ఒక ముఖ్యమైనటువంటి ఘట్టం అని చెప్పాలి. Let's see, discuss చేద్దాం. మనతో పాటు రాజ్ కుమార్ గారు మరి కాసేపట్లో నేషనల్ యూత్ అధికార ప్రతినిధి కాంగ్రెస్ పార్టీని జాయిన్ కాబోతున్నారు స్టూడియోలో. ఆ తర్వాత గంగాపురం వెంకటరెడ్డి గారు భారతీయ జనతా పార్టీ నాయకులు, యాదగిరి గారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, రైట్, అట్లాగే ప్రొఫెసర్ శేషు గారు రాజకీయ విశ్లేషకులు. అందరికీ నమస్తే అండి. Welcome to prime time debate, sorry Specialdebate.
నమస్తే.
Right, ముందుగా బీఆర్ఎస్ పార్టీ యాదగిరి గారు యాదగిరి గారు లోక్సభ ఎన్నికల్లో సిట్టింగ్ స్థానాలు తొమ్మిది, తొమ్మిదిట్లలో కనీసం ఒక నాలుగో ఐదో సగమైనా వస్తాయనుకున్నారు. బట్ సగం కాదు కదా, ఒక్కటంటే ఒక్క స్థానం కూడా సంపాదించుకోలేకపోయారు. మీరు బలంగా ఉన్నటువంటి మెదక్ జిల్లాలో కూడా, హైదరాబాద్లో కూడా స్థానాలు సంపాదించుకునేటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ లేదు. తో పాటు ఓటు బ్యాంక్ కూడా సగానికి సగం పడిపోయింది. మరోవైపు భారతీయ జనతా పార్టీ ఈ గెలుపుతోటి ఖచ్చితంగా ఈసారి గ్రౌండ్ లెవెల్లో కొలుతున్నాం, గ్రౌండ్ లెవెల్లో గ్రామీణ స్థాయిలో కూడా పార్టీని పటిష్టం చేస్తాం, వచ్చే అసెంబ్లీ కల్లా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేస్తామంటూ బీజేపీ ఇప్పటికే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నటువంటి క్రమం కనిపిస్తోంది. సో ఈసారి మీకు పోటీ కాంగ్రెస్ పార్టీతో పాటు భారతీయ జనతా పార్టీ కూడా ఉంది, రెండు జాతీయ పార్టీలే. ఎట్లా మీ ఉనికిని మీరు కాపాడుకోవాలి, పార్టీ నిర్మాణం చేసుకోవాలి, మళ్ళీ ఎన్నికలకు పోవాలి. అటు హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా రాబోతున్నాయి, ఇటువైపు సంస్థ స్థానిక ఎన్నికలు కూడా ఉన్నాయి, గ్రామ పంచాయతీ లెవెల్లో కూడా గులాబీ జెండాను కాపాడుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. ఏం చెప్తారు?
ముందుగా మీకు, ఛానల్లో ఉన్న పెద్దలకు, inews ప్రేక్షకులకు నమస్తే. ఇప్పుడు గెలుపోటములు అనేది సహజం. ఎందుకంటే మాకు బీఆర్ఎస్ పార్టీకి ఈ ఎన్నో అడు అడుదొడుకులు మేము స్వీకరించినాం, ఎన్నో ఎత్తుపల్లాలు చూసినాం. అందుకోసమే ఈసారి ఎందుకు ఓడిపోయినాం అనేది కూడా తెలంగాణ ప్రజలకు కూడా గమనిస్తున్నారు. మేము కూడా దాని గురించి విశ్లేషణ చేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు
బట్ మీరు అన్నారు వంద రోజుల్లోనే ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చింది, కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత వచ్చింది, కరెంటు పోతుందన్నారు, నీళ్లు లేవన్నారు, సాగునీరు రావట్లేదన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు కాదు, తెలంగాణ ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం చేసి కొట్లాడినటువంటి పార్టీ, అట్లాంటి పార్టీ వైపు కాకుండా ఈసారి కూడా జాతీయ పార్టీ వైపే ఓటు బ్యాంక్ టర్న్ అయిపోయింది. సో ఇంకా పార్టీని నమ్మేటువంటి పరిస్థితుల్లో ప్రజలు లేరనుకోవాలా ఈ రిజల్ట్ చూస్తే?
ప్రజలు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వైపే ఉన్నారని చెప్పి పూర్తిగా నమ్ముతున్నాం మేము. ఎందుకంటే వీళ్ళిద్దరూ మేము మనం గతంలో కూడా ఎన్నోసార్లు చెప్పుకున్నాము, Revanthreddy గారు మోడీ గారు ఇద్దరు కలిసే వాళ్ళు చెరొక ఎనిమిది సీట్లను పంచుకున్నారు. చోటే భాయ్ బడే భాయ్ అని చెప్పి మనం గతంలో ఎన్నోసార్లు చెప్పుకున్న సందర్భాన్ని బట్టి ఈ రోజు మనకు తేటతెల్లం అయిపోయింది. వాళ్ళు కేవలం వాళ్ళ ఎజెండా మొత్తం రేవంత్ కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని తెలంగాణలో మనం లేకుండా చేయాలనేది ఒక కంకణం కట్టుకున్నారు. అయినా కూడా తెలంగాణ ప్రజలు మా వైపే ఉన్నారు. వాళ్ళు చేసిన దానికి ఈ రోజు మాకు కొత్త ఏం కాదు. గతంలో కూడా ఎన్నో సందర్భాలలో
మీ వైపు ఉంటే మీ వైపు ఉంటే అట్లీస్ట్ పదిహేడు లోక్సభ స్థానాల్లో సరే మీరన్నటువంటి సారు కారు పదహారు అన్న దాంట్లో ఆరన్న రావాలి కదా, అట్లీస్ట్ ఒకటన్న రావాలి కదా. ఒక్కదానికి కూడా రాలేకపోయారంటే ఇంకా ప్రజలు మీ వైపే ఉన్నారని ఎట్లా అనుకుంటున్నారు రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా?
ఖచ్చితంగా ఉన్నారండి, ప్రజలు గమనిస్తున్నారు ఈ రోజు ఏం జరిగింది, ఎందుకు జరిగింది. ఇంకొకటి ఏంటంటే వాస్తవాన్ని కూడా చెప్పాలంటే శాసనసభ ఎన్నికల్లో రాష్ట్ర స్థాయిలో జరుగుతుంది కాబట్టి, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటది కాబట్టి, రాష్ట్ర ప్రజలను దృష్టిలో ఉంచుకొని కొంతమంది ప్రజలు ఆలోచన చేసి అప్పుడున్న పరిస్థితులను బట్టి కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన అబద్ధపు హామీలతోటి కొంత నమ్మి మోసపోయినరు. మరి ఈ రోజు అదే విధంగా ఢిల్లీ స్థాయిలో ఈ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది కాబట్టి కొంతమంది ప్రజలు వాళ్ళను నమ్మి జాతీయ పార్టీలను నమ్మిండ్రు. కానీ వాళ్ళకి ఎంతసేపు చెప్పినా ఢిల్లీ పార్టీల వాళ్ళు ఆధీనంలో వాళ్ళు పనిచేస్తారు.
సో ఢిల్లీ కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి ఎన్నికలు కాబట్టి రెండు జాతీయ పార్టీలు పోటీ పడ్డాయి, రెండు జాతీయ పార్టీలకు ఓట్లు వచ్చాయి, ప్రాంతీయ పార్టీకి దీంట్లో సంబంధం లేదని చెప్తున్నారా?
నేను అట్లా అంటలేను, వాళ్ళు కావాలని బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు రాకుండా ఈవీఎంలను కూడా వాళ్ళు మేనేజ్మెంట్ చేసిర్రు అని చెప్పి మేము నమ్ముతున్నాం ఖచ్చితంగా. ఎందుకంటే మేము పదహారు పదిహేడు సీట్లకు ఒక్క సీటు కూడా వస్తలేదు. ఇప్పుడు మేము అట్లా వాళ్ళకు ఎనిమిది సేరి కరెక్ట్ గా ఎనిమిది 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 ఏ విధంగా వస్తాయండి?
సరే, అంటే ఈ ఈ మాట కనీసం ఇప్పుడు ఒకటి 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 వెంకటరెడ్డి గారు, ఈ మాట జగన్మోహన్ రెడ్డి అన్నాడంటే ఒక అర్థం ఉంటుంది. మరి నూట డెబ్బై స్థానాల్లో పదకొండు స్థానాలు వచ్చిన ఈవీఎంల గురించి అని చెప్పేసి వాళ్ళంటూ నమ్మకం కొంత ఏమన్నా ఎడ్జ్ ఉంటుందేమో. కానీ లోక్సభ ఎన్నికలలో కూడా మీరు ఈ మాటను వాడడం ఎంతవరకు కరెక్ట్ అది?
ఖచ్చితంగానండి. ఎందుకంటే Revanthreddy గారు హమారా బడాబాయ్ మోడీజీ ఆప్ హమ్కో మదత్ కరో, హమ్ హమారకు మదత్ కరో అని చెప్పి గతంలో హైదరాబాద్ వచ్చినప్పుడు చెప్పిండు. అందుకోసమే ఎక్కడ బ్యాలెన్స్ లేకుండా, బ్యాలెన్స్ తో పాటు ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా బరాబర్ ఇక్కడ ఎనిమిది అక్కడ ఎనిమిది వచ్చే విధంగా
సో సో ఈవీఎం ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది తెలంగాణలో, అందుకే బీఆర్ఎస్కు ఓట్లు పడలేదు, లేకపోతే పదహారు స్థానాలు గెలిచేటి. అదేనా మీ వర్షన్?
పదహారు కాకుండా కొన్ని స్థానాల్లో మేము వచ్చే అవకాశాలు మాకుండే, కానీ మాకు రాకుండా వాళ్ళు ఇద్దరు కలిసి కూడబలుకొని రాకుండా వాళ్ళు గట్టి ప్రయత్నం చేసిరు.
అంతా మీరు మీరు అంతా ఈవీఎంల మీద ఈవీఎంల మీద ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగిందనేటువంటి మీరు కనీసం కీలకమైనటువంటి నేతలు కూడా ఎందుకు పోటీలకు దిగలేదు మరి?
ఎక్కడ కీలకమైన ఎక్కడ కీలకమైన నేతలు పోటీ దిగలేదండి.
ఎందుకు చాలామంది సీనియర్లు పోటీకి వెనకాడారు? పోటీకి వెనకాడితే అభ్యర్థుల కోసం వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీకి ఈసారి రాలేదా?
మాకెందుకు అభ్యర్థులు లేరండి? మా అభ్యర్థులే కదా ఈ రోజు బీజేపీ నుంచి గెలిచిన వాళ్ళు, మా అభ్యర్థులే కదా కాంగ్రెస్ నుంచి గెలిచిన వాళ్ళు, మా పార్టీ నుంచి తీసుకొనే కదా వాళ్ళు. మేము ప్రకటించిన తర్వాత కూడా వాళ్ళను భయపెట్టి బదిలాడి తీసుకుపోయి కడియం కడియం కావ్యను వరంగల్లో నిలబెట్టుకున్నారు కదండి. ఇప్పుడు దానం నాగేందర్ ను సికింద్రాబాద్ లో నిలబెట్టుకున్నారు కదండి. చేవెళ్లలో రంజిత్ రెడ్డి నిలబెట్టుకున్నారు కదండి. వాళ్ళే కదా, మా పార్టీ వాళ్ళే కదా. అసలు బీజేపీ వాళ్ళు ఖచ్చితంగా బీజేపీలో కష్టపడి ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడ్డ కార్యకర్తలకు నాయకులకు ఎవరికి ఇచ్చినా ఒకసారి చూసుకోమనండి. కానీ ఒక ఒక నాలుగురికి మాత్రమే, ఓ బండి సంజయ్ గారికి, కిషన్ రెడ్డి గారికి, అరవింద్ గారికి, ఒక నలుగురికి ఐదు నలుగురికి మాత్రమే వాళ్ళు టికెట్లు ఇచ్చారు వాళ్ళు బీజేపీ పార్టీ నుంచి. కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా అంతే, మొత్తం మా వాళ్ళే కదండి. అందులో వాళ్ళకి నిజంగా చెప్పాలంటే వాళ్ళు చెప్పితే తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేదు, వాళ్ళకు ఓట్లేసే పరిస్థితిలో లేదు. కాబట్టి మా పార్టీలో ఉన్న నాయకులను తీసుకొని మా అభ్యర్థులను తీసుకొని వాళ్ళ అభ్యర్థులుగా ప్రకటించుకొని
మీరు మీరు మీరంత సీరియస్గా ఉంటే, అంటే మీరు మీరు చాలా టూకీగా మాట వదిలేశారు, కానీ ఈ పాట అధిష్టానం నుంచి కానీ మీ అగ్రనాయకత్వం నుంచి వస్తే ప్రతిపక్షాల నుంచి అసలు మాట్లాడుకోవడానికి ఏమి ఉండదేమో బహుశా.
ఏదండి
ఈవీఎం ట్యాంపరింగ్ చేశారు బీజేపీ, కాంగ్రెస్
ఈవీఎం ఈవీఎం ట్యాంపరింగ్ అని మీ అగ్రనాయకత్వం చెప్తుందా, మీరు చెప్తున్నారా?
వాళ్ళు చెప్తున్నారు. అగ్రనాయకత్వం ఈ మాట అనలేదులే పాపం.
నేనేమంటున్నానండి, ఎందుకు మాకు రాలేదు అని అంటే మీరు గతంలో ఈ ఎలక్షన్ల కంటే ముందు మోడీ గారు తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్కి వచ్చినప్పుడు బహిరంగ సభలో బహిరంగంగా మోడీజీ ఆప్ హమారా బడా భాయ్ హై, ఆప్ మేరకు మదద్ కరో, హమ్ భీ ఆప్కు మదద్ కరేంగే, తుమారా గుజరాత్ మోడల్ హమారకు చాహియే అని చెప్పి ఎప్పుడైతే మోడీ గారికి Revanthreddy గారు ఎప్పుడైతే ప్రాధేయపడ్డాడో అప్పటి నుంచి, ఎందుకంటే రేపు పొద్దు రేపు పొద్దున ఏదైనా జరిగితే నా ఓటుకు నోటు పోయే కేసు మళ్ళీ
ప్రయోజనాల కోసం అడగడం తప్ప అని.
తప్పే ఉంది.
తిరగదోసి నాకెక్కడ ఇబ్బంది జరుగుతుందో అని
నో నో ఇప్పుడు ప్రధానమంత్రిగా
రాష్ట్ర
చెప్పేసి
ప్రధానమంత్రిగా ఆయన
ప్రయోజనాల కోసం
మోడీ గారి ఎజెండాని
ప్రధానమంత్రి హోదాలో వచ్చిండు, ఈయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు.
ప్రధానమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి
అదొక ప్రోటోకాల్ ఉంది, అక్కడ ముఖ్యమంత్రిగా అటెండ్ అయ్యారు, దాంట్లో తప్పే ఉంది అడగడంలో. రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులు, రాష్ట్రానికి రావాల్సినటువంటి ఏవైతే పెట్టుబడులు ఉన్నాయో వాటికి సంబంధించి అభివృద్ధి కోసం అడిగాడు, దాంట్లో తప్పే ఉంది.
మన రాష్ట్ర హక్కు.
ఓకే, ఒకవేళ నిజంగా ముఖ్యమంత్రి హోదాలో ప్రధానమంత్రి అడగడంలో తప్పు లేదు. ఒకవేళ నిజంగా ప్రధానమంత్రిని అడిగిండు అని అంటే, ఆయన ఇచ్చిండు అంటే మళ్ళీ ఒకవేళ నిజంగా దాని గురించి మాట్లాడాలి. కానీ ఎలక్షన్ల ముందు ఏం ప్రచారం చేసిండండి?
బట్ మీరు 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 ఒప్పుకుంటున్నారా రాబోయేది రాబోయేది
గాడిద గుడ్డును పట్టుకొని మోడీ గారికి నేను తెలంగాణ రాష్ట్ర డెవలప్మెంట్ ఫండ్స్ అడిగితే గాడిద గుడ్డు ఇచ్చిండు అని చెప్పి గాడిద గుడ్డును పట్టుకొని బహిరంగ సభల్లో ప్రచారం చేసిండు. మరి అట్లాంటి ఆయనకు నీకు ఎనిమిది ఎనిమిది బరాబర్ బ్యాలెన్స్ లేకుండా ఎట్లా వచ్చిందండి? ఒకటి ఇటు కాదు ఒకటి అటు కాకుండా వచ్చిందని అంటే వాళ్ళిద్దరు కూడా పలుకొని చేసిన ఈ ఒప్పందం ప్రకారంగానే వాళ్ళు చేసుకున్నారు. చోటే భాయ్ బడే భాయ్ ఇద్దరు కలిసి.